శివశాలిగ్రామం అండి. దీన్ని నర్మదా బాణలింగం అంటారు. ఇది ఎవరు తయారు చేసింది కాదు. నర్మదా నదిలో వాటర్ రన్నింగ్లో నేచురల్గా ఇలా తయారయ్యి వస్తుందండి. నేచురల్గా తయారైంది కాబట్టి దీన్ని తీసుకుపోయి కింద బాణమట్టము మనకు పంచలోహంలో అయినా సరే లేదంటే వెండిలో అయినా సరే అలా తయారు చేసుకుని ఇంట్లో పెట్టి పూజ చేసుకుంటారు. లేదంటే మనం కార్తీక మాసంలో గుళ్ళో తీసుకుపోయి స్వామివారికి దానంగా కూడా సమర్పిస్తారు.
సాలగ్రామం దానం చేస్తారన్నమాట కార్తీక మాసంలో.
దానంగా సమర్పించినామంటే శాలిగ్రామాన్ని
ఒక యజ్ఞయాగాదులు చేసినంత పుణ్యఫలం వస్తుంది కార్తీక మాసంలో ఒక సాలగ్రామం చేస్తే
యజ్ఞయాగాదులు చేసిన పుణ్యఫలము, గోదానము భూదానం చేసినంత పుణ్యఫలము ద దక్కుతుందండి. ఈ కాలము గోవును భూవును ఎవరు ఇవ్వలేమండి.
ఈ కార్తీక మాసంలో.
కాబట్టి ప్రతి ఒక్కరు చాలామంది వచ్చి శాలిగ్రామం చేసుకుని స్వామివారికి గుళ్ళో స్వామివారికి సమర్పిస్తారండి.
అందువల్ల ఈ సాలగ్రామం దానం చేస్తాం.
గంగా నదిలో దొరుకుతుంది.
దా ఆయనకు స్వామివారికి దా మనం దానం చేసే అంత
ఎక్కడ దొరుకుతుంది?
హరిద్వార్ నర్మదా నదిలో, నర్మదా నది త్రయంబక
కాదు, స్వామివారికి సమర్పిస్తారు. ఇది నర్మదా బాణ, అవును, స్వామివారికి దా మనం సమర్పించినామంటే మనం గో గోదానము భూదానం చేసినంత పుణ్యఫలం అండి.
గుళ్ళో ఇవ్వాలా? ఎక్కడ దొరుకుతుంది?
నర్మదా నదిలో,
సార్ ఇది వచ్చే ఓన్లీ నర్మదా నదిలో అండి. నర్మదా బాణలింగం అంటారు.
నర్మదా నది, నర్మదా త్రయంబకేశ్వరం కలిసి ఉంటాయి, అక్కడ దొరుకుతుంది, నర్మదా నదిలో దొరుకుతుంది.
నర్మదా నదిలో దొరుకుతుంది సార్. మా ఫోన్ నెంబర్ nine double four zero two six one two seven one.
దీంట్లో రకరకాలు వస్తాయి, కాకపోతే black ఎక్కువ యూజ్ చేస్తారన్నమాట.
Harikrishna.
నాది బిఎస్ ఛానల్లే.